అంతవరకు ఆయన జీవించినటువంటి జీవితం దేవునికి ఎలా ఉంది? ఎలా ఉందండి? ప్రియమైందిగా ఉంది. ఏ తప్పు లేదు. 30 సంవత్సరాలు నవ యవనంలో జీవించినటువంటి యేసుక్రీస్తు ప్రభులో ఏ తప్పు లేదు, ఏ పాపము లేదు. ఆయన రక్తమాంసాల్లో పాలివాడై ఉండి కూడా ఆయన ఈ భూమి మీద జీవించినటువంటి జీవితానికి తండ్రి అయినటువంటి దేవుడిచ్చినటువంటి సర్టిఫికెట్ ఏంటి అని అంటే, ఈయన నా ప్రియ కుమారుడు. దేవుడు పాపరహితుడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు క్రీస్తు కూడా రక్తమాంసాల్లో పాలివారైనప్పటికీ, భౌతిక దేహాన్ని ధరించుకున్నప్పటికీ ఆయన కూడా ఎలా జీవించారు? ఎలా జీవించారండి? పాపము లేని వారుగానే జీవించారు ప్రభువారు. అందును బట్టి తండ్రి అయినటువంటి దేవుడు ఆయనను మెచ్చి ఆయనకి ఇచ్చినటువంటి ఘనత ఏంటి, ఆ గౌరవం ఏంటి అని అంటే, ఈయన నా ప్రియ కుమారుడు. ఈ రోజున మనము కూడా అలాంటి జీవితాన్ని జీవిస్తేనే దేవునికి ప్రియమైనటువంటి కుమారులము కుమార్తెలము అవుతాం. లేదా అంతరంగంలో, హృదయంలో అసూయ, రాగద్వేషాలు, కృత్రిమము, కుయుక్తి, కల్మషము, కపటము ఇటువంటి వాటితో నిండిపోయి పాపము, దోషము, అపరాధము హృదయంలో ఉండి ఆ హృదయంలో ఉన్నదాన్ని బట్టి మనసు ఆలోచన చేస్తూ, ఆ పాపము కొరకే కళ్ళు వెతుకుతూ, ఆ పాపము కొరకే నోరు మాట్లాడుతూ, ఆ పాపము కొరకే శరీర అవయవాలు తహతహలాడుతే ఆడేటటువంటి జీవితాన్ని జీవించామనుకోండి, ఇక మనము దేవునికి కుమారులము కుమార్తెలమయ్యేటటువంటి అవకాశం లేదు. క్రీస్తుని ఎరగకముందు, క్రీస్తు దగ్గరికి రాకముందు, బాప్తిస్మము ద్వారా క్రీస్తులోనికి ప్రవేశింపకముందు ఎలాగో బ్రతికేశాం. నేను అలాగే బ్రతికాను, మీరు అలాగే బ్రతికారు, మనమందరము పాపులమే. ఎప్పుడు? క్రీస్తును ఎరక్కముందు, క్రీస్తు దగ్గరికి రాకముందు, క్రొత్త జన్మ ద్వారా బాప్తిస్మం ద్వారా క్రీస్తు యొక్క పరిశుద్ధ శరీరమైనటువంటి క్రీస్తు సంఘములోనికి ప్రవేశింపక ముందు మనమందరము కూడా పాపులమే. కానీ బాప్తిస్మము ద్వారా, క్రొత్త జన్మ ద్వారా క్రీస్తు యొక్క పరిశుద్ధ శరీరంలో ప్రవేశించిన తర్వాత క్రీస్తు యొక్క పరిశుద్ధతలో పాలివారం అయ్యేటటువంటి మనము, క్రీస్తు యొక్క నీతిలో పాలివారం అయ్యేటటువంటి మనము అదే జీవితాన్ని జీవిస్తే, క్రీస్తు లాంటి జీవితాన్ని జీవిస్తే మనము కూడా ఏమవుతాం? దేవునికి ప్రియమైనటువంటి కుమారులము కుమార్తెలము అవుతాం. వాక్యము దారి వాక్యాన్ని.